Virasam ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి వచ్చిన మీ అందరికీ కూడా అభినందనలు తెలియజెప్తూ, తెలంగాణ ఉద్యమమే స్వేచ్ఛ కోసం, దాని అంతర్లీన భావన మొత్తం కూడా స్వేచ్ఛ కోసం జరిగిన ప్రయత్నంగానే తెలంగాణ ఉద్యమాన్ని చూడాల్సి ఉంటుంది. తెలంగాణ ఉద్యమం ప్రారంభమే నిర్బంధానికి వ్యతిరేకంగా జరిగింది, అది మనందరికీ తెలిసినటువంటి అంశమే. అంతకుముందు కూడా మనం అంతకుముందు ఏర్పాటు చేసుకున్న భువనగిరి డిక్లరేషన్ కావచ్చు, వరంగల్ డిక్లరేషన్ కావచ్చు, సూర్యాపేట డిక్లరేషన్ కావచ్చు, అందులో ఒక ప్రధానమైనటువంటి ఎజెండాగా స్వేచ్ఛని ప్రజల తరపున డిమాండ్ చేసిన వా వాట మనందరికీ కూడా గుర్తున్నది. అంతిమంగా తెలంగాణ ఉద్యమంలో చేసిన త్యాగాలు కూడా స్వేచ్ఛ కోసం జరిగినగానే గుర్తించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే చాలా మూల్యాన్ని చెల్లించుకుంది స్వేచ్ఛ కోసం తెలంగాణ. ఎంత మూల్యాన్ని చెల్లించుకుందో మనందరికీ తెలుసు. సహజంగా ఈ దేశంలో హక్కులు ఎవరి పక్షాన ఉంటాయి అనే చర్చే మారిపోయింది కదా. భారత స్వాతంత్ర ఉద్యమం కూడా హక్కుల కోణంలోనే చూస్తే తెలంగాణ ఉద్యమం కూడా హక్కుల కోణంలో చూడాల్సి ఉంటుంది. కాబట్టి ఈ దేశంలో నిజంగా హక్కులు అనే ప్రశ్న, ఏవి హక్కులు అనేది పక్క పెట్టుకుంటే ఆ హక్కులు అనే ప్రశ్న మొదలైతే ఆ హక్కులు తప్పనిసరిగా దోపిడీకి గురయ్యే వారికి చెందవలసినటువంటి హక్కులు. కానీ ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఆ మోడల్ ఎప్పటికీ మారలేదు. ఆధిపత్య వర్గాలకే హక్కులు లభిస్తూ వచ్చాయి. దాని అర్థం స్వేచ్ఛ కూడా లభిస్తూ వచ్చింది. మనం అనుకోవటానికి ఇవాళ కేవలం స్వేచ్ఛ అనేటటువంటి అభిప్రాయాలు ఏవైతే మనం అనుకున్న ఏవైతున్నాయో అవి కేవలం ఇక్కడ పాలక వర్గాల చేతుల్లోనే ఉన్నాయి అనుకోవటం కూడా పొరపాటేమో అనిపిస్తుంది. ఈ పాలక వర్గాలు ఇచ్చే భిక్షగా మాత్రమే ఉన్నాయని కూడా అనుకోలేము. పాలక వర్గాల మీద పెట్టిన ఒక పెద్ద భావజాలాలు, పాలక వర్గాలను నడిపిస్తున్నటువంటి పెద్ద పెద్ద నెట్వర్క్లు, వాటి కనుసన్నల్లో ఈ దేశ ప్రజలు ఎలాంటి స్వేచ్ఛను అనుభవించాలో నిర్ణయం జరుగుతున్నట్టుగా అనిపిస్తున్నది. బహుశా మనం అనుకుంటాం కదా, అది ఎక్కడి దాకా పోయింది అంటే ఈ దేశంలో ఇప్పుడు స్వేచ్ఛ అనేది చాలా పెద్ద వస్తువు. స్వేచ్ఛ లేదా నిర్బంధం అనేది, నిర్బంధానికి వ్యతిరేకంగా భావజాలం అనేటటువంటిది చాలా ఒక పెద్ద స్వర్గంతో కూడుకున్న అతిపెద్ద ప్రయత్నం. ఎందుకంటే ఆధారపడి జీవించగలిగే స్థితిలోకి ప్రజలందరినీ నెట్టివేసిన తర్వాత రకరకాల అంశాల మీద కనీసం ఒక పూట బువ్వకు కూడా ప్రభుత్వాలు వేసే భిక్ష మీద, అంటే ఒక మాటలో చెప్పాలంటే ఇంకొకరి మీద ఆధారపడగలిగేటటువంటి స్థితిలోకి సమాజాన్ని నెట్టివేసిన తర్వాత ఈ సమాజం హక్కుల కోణంలో పోరాటం చేయగలిగేంత, అంటే గతంలో హక్కుల కోణంలో పోరాటం చేసిన పెద్ద చైతన్యవంతమైన సమాజం కాలక్రమంలో హక్కులు పొందడం కంటే కూడా కనీస రోజువారీ జీవితాన్ని సామాన్యుడు పొందలేని స్థితిలోకి నెట్టివేసింది కదా. ఇది ఇప్పుడు హక్కుల కోసం పోరాటం, స్వేచ్ఛ కోసం పోరాటం అంటే చాలా పెద్ద పదార్థంగా మారిపోయిందేమో అనిపిస్తుంది.
అంటే ఇదివరకు ఈ సమాజంలోనే, ఈ చైతన్యవంతమైన సమాజంలోనే అద్భుతమైన ప్రయత్నాలు జరిగినాయి. కానీ ఈ సమాజంలోనే ఇప్పుడు సాధారణ ప్రజలందరూ, మనం ఎవరికోసం అయితే మాట్లాడుతున్నామో, ఎవరి పక్షాన్ని అయితే మాట్లాడుతున్నామో వాళ్ళు ఇతరుల మీద ఆధారపడి బతకగలిగే స్థితిలో చేరుకున్నప్పుడు ఈ హక్కులు స్వేచ్ఛ అనేటటువంటి సూత్రాలు ఎట్లా ఉన్నాయో కొంత ఆందోళనకరంగానే ఉంటాయి. మనకు తెలిసినటువంటిదే, గ్రీకులు వస్తున్నప్పుడు ఒక నినాదం కూడా ఉంది, గ్రీకులు బహుమతులు తెచ్చినా కానీ కొరడా దెబ్బలతోటి వస్తారు అని, శిక్షలు తీసుకొని వస్తారు అని. అంటే బహుమతులు గ్రీకులు రావడమే బహుమతులతోటి కాదు, బహుమతుల వెనకాల ఏముంటాయి అంటే శిక్షలు ఉంటాయి, కొరడా దెబ్బలు ఉంటాయి అనేది ఒక పాత సామెత ఉంది. అదే స్థితి ఈ దేశంలో ఏం జరిగినా అదే స్థితి ఇక్కడ ఏ పాలక వర్గాలైనా అదే కనిపిస్తుంది. ఎక్కడి దాకా అంటే బహుశా ఇవాళ ఈ దాదాపు హక్కుల ఉద్యమాలు కానీ, ఇక్కడ మన సాహిత్య సాంస్కృతిక ఉద్యమాలు కానీ ప్రజల కోణంలో ప్రారంభమైనటువంటి తర్వాత నిజంగా మనం చేసినటువంటి ప్రయత్నాల వల్ల చాలా మానవీకరించబడ్డది సమాజం అయితే, అది నో డౌట్. సమాజం మానవీకరించబడ్డ కాలం అయితే గత ఇరవై ఇరవై ఐదేళ్ల కింద ఉన్నటువంటి పరిణామానికి లేదా ముప్పై ఏళ్ల కింద ఉన్న పరిణామానికి చూస్తే వాస్తవ మానవీకరణ ఎక్కువనే ఉన్నది, ఇప్పుడే మానవీకరణ తగ్గిపోయింది అనేది అర్థమవుతుంది. మొత్తంగా మానవీకరించుకుంటేనే స్వేచ్ఛ అందున్నట్టు సమాజాన్ని మన పోరాటం అంతా మానవీకరించుకోవాలి. మానవీకరించుకునే క్రమంలో మొదటి ఒక సంపదగా, మొదటి ఒక వనరుగా అది ఆ సమాజం మానవీకరించబడ్డది, నాగరికమైందని చెప్పుకోవాలి అంటే అక్కడ ఒక స్వేచ్ఛ అనేటటువంటిది ఒక ప్రధానమైనటువంటి వనరుగా ఉన్నప్పుడు సాధ్యమవుతుంది అనుకుంటే, ఆ వనరు ఇవాళ మనకు దక్కట్లేదు అంటే అది పాలక వర్గాలు పెడుతున్న భిక్షగా మారిపోయింది అంటే, నిజంగా ఇవాళ ధర్నా చౌక్లో మీరు ధర్నా చౌక్లో మీరు మీ అభిప్రాయాన్ని చెప్పుకోవచ్చు అని చెప్తే ఎంత ఆనందపడుతున్నామో అర్థం కాని పరిస్థితి. మొత్తం మూడు వేల సంవత్సరాల నాగరిక ప్రయాణంలో మనం ఒక దగ్గర కూర్చొని ధర్నా చేయొచ్చు, ధర్నా చేసుకోవటానికి అవకాశం కల్పిస్తామని ఎన్నికల ఎజెండాలోకి ప్రజా ప్రజా జీవితాన్ని మారుస్తామనే ఎన్నికలు కాకుండా ఈ ఎన్నికల్లో మేము అధికారంలోకి వస్తే ధర్నా చౌక్లో కూడా మాట్లాడుకోవచ్చు అని చెప్పి ఎన్నికలలో అధికారాన్ని పొందే పరిస్థితి. అంటే అధికారం ఎక్కడి దాకా వచ్చిందంటే జస్ట్ ధర్నా చౌక్ దగ్గర మీకు అనుమతిస్తాం, మాకు ఓటేయండి, ఇది ఒక్కటే. అంటే ప్రజలు ఎంతగా తగ్గించి వేసింది, మనం మన ప్రయాణాన్ని, వేల సంవత్సరాల ప్రయాణాన్ని ఎంత తగ్గించింది, మన ప్రయాణంలో మన మీద ఎన్ని కట్టుబాట్లు ఎంత మరింతగా పెరిగినాయి అని చెప్పడానికి బహుశా మనం దానికి ఎంత సంతృప్తి పొందినాము. ఇవాళ నిజంగా తెలంగాణ వచ్చిన రోజును కంపేర్ చేస్తే తెలంగాణ వచ్చిన తర్వాత సెక్రటరియట్కి పోయిన తొలి రెండు నెలలు మూడు నెలల కాలాన్ని చూస్తే ఊహించలే. రెండు నెలల పీరియడ్ వరకు అయితే తెలంగాణ సెక్రటరియట్లో ఇప్పుడు ఎట్లయితే ప్రజా ప్రగతి భవనం ప్రజాభవన్లో కిక్కిరిసిపోతున్నారో అప్పుడు కూడా సెక్రటరీ అట్లే కిక్కిరిసబడ్డది. వీళ్ళు మా మంత్రులు, మా అభిప్రాయాలు, మమ్మల్ని గౌరవిస్తారు అనే ఒక పెద్ద వెల్లువ, ప్రజలందరూ పోతే ఒక పెద్ద పండుగ వాతావరణం. అయ్యాలు ఎట్లా ఉన్నదో ఇవాళ కూడా అదే వాతావరణం ఇక్కడ ప్రజాభవన్లో కూడా ఇప్పుడు అదే కనిపిస్తున్నది. కాలక్రమంలో అది ఎట్లా జరిగిపోయిందో ఆడ మనకు ఒక అనుభవం, ఇది అట్లా జరగకూడదు అనేది ఒక అనుభవం.
ఎందుకంటే సేమ్ యాజ్ it ఈస్గా అయిపోయింది. ఎట్లా ఉన్నది అని చెప్పడానికి నిర్బంధం అనే దానికైతే మనం మనం అందరం అందులో అందరూ ఒకళ్ళు మించిన స్థాయిలో ఒకరు, ఎదురుగా కూర్చున్న వాళ్ళైతే ఒకళ్ళు మించిన స్థాయిలో ఒకళ్ళు నిర్బంధాన్ని బాగా అనుభవించిండ్రు. ఆ అనుభవం ఎక్కడి దాకా పోయింది అంటే, ఆ నిర్బంధం ఎంత దాకా పోయింది అంటే చిత్తనూరు ఇతనాలు చూస్తే అర్థమైపోతుంది. ఇక ఆ సామాన్యుల మీద చేసిన దా దాడి, బహుశా బలవంతుడు బలహీనుడి మీద ఎంత పెద్ద దాడి చేస్తాడు, ఈ ఆధునిక కాలంలో అది ఎట్లా మాయ చేస్తాడు, ఆ దాడి కనపడకుండా అసలు ఆ ప్రాంతానికి ఎట్లా పరిమితం చేస్తారు, దాని వెనకాల ఎంత అద్భుతమైన శక్తులు ఉంటాయి అని చెప్పటానికి మంచి అనిపించిందంటే ఇతనాలదే. ఇప్పుడు అంత అంత పరిస్థితి ఎనభై ఎనభై నాలుగేళ్ళ వృద్ధులు నడుములు ఎరగొట్టి ఇవాళ చచ్చిపోయే పరిస్థితికి వచ్చింది అంటే ఏ ఆయుధం లేకుండా ఏది లేకుండా, అంటే జస్ట్ ఓ ప్రొటెస్ట్ అక్కడ నిలబడి చూసినందుకు ఆ మనిషికి ఎనభై ఎనభై నాలుగేళ్ల వయసు దగ్గర మనిషి నడుములు ఎరగొట్టి చచ్చిపోయే పరిస్థితికి వచ్చిందంటే ఇక మనం ఎక్కడున్నాం? అది ఒకటి అనిపిస్తా ఉన్నది. ఇంకొకటి ఏంది అంటే బహుశా ప్రభుత్వాలను నడిపిస్తున్నటువంటి ఒక చోదక శక్తి ఈరోజు ఏదన్నా ఉంది అంటే ఏ ప్రభుత్వమైనా ఎక్కడైనా కానీ కార్పొరేటే కాబట్టి, ఇంకోటి లేదు కాబట్టి మన స్వేచ్ఛ, మన హక్కులు, మన అన్నీ మనం ఏమనుకుంటున్నామని కార్పొరేట్ దయా దాక్షిణ్యాల మీదనే ఉంది. ఎందుకంటే అది ఆల్రెడీ సమాజంలో కరుణ దయ అనే దాన్ని చంపేసింది కదా. మళ్ళీ కరుణా దయ అనేది పోయిన సందర్భంలో స్వేచ్ఛ అనే పెద్ద పదాన్ని పట్టుకోవడం, ఆ కరుణని మళ్ళీ చచ్చిపోయిన కరుణని సమాజంలో పుట్టించడం అనేది ఇప్పుడు పెద్ద, మనిషి పోతే ఆకలి అవుతున్న మనిషి పోతే బోబెట్టే పరిస్థితి లేదు కదా. పెద్ద అట్లా ఆకలి అనేది ఏ సందర్భాన్ని ఊహించుకున్నా కానీ ఇవాళ అంటే ఆ కరుణ మనిషికి ఉండాల్సినటువంటి లక్షణాలన్నింటినీ వ్యవస్థ కుప్పగూల్చిన తర్వాత, మార్కెటో కార్పొరేటో కుప్పగూల్చిన తర్వాత మానవీకరించబడే అతిపెద్ద విప్లవోద్యమానికి సంబంధించి అనుకుంటున్న మన స్వేచ్ఛ, ఈ హక్కులు అనేటటువంటి వీళ్ళు ఇస్తారా? వీళ్ళు ఇవ్వడం అంటే మళ్ళీ ప్రజల నుంచి కదలిక రావాల్సిందే కదా, ఏదైనా మళ్ళీ ప్రజల నుంచి కదలిక రావాల్సిందే. కానీ ఒక నమ్మకం అయితే ఏర్పడ్డది. ఏంది అంటే బహుశా గత పదేండ్ల కాలంలో గత పదేండ్ల కాలంలో వీళ్ళని దించలేమేమో. ఒకటి ఉండే సార్, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇంకా రాజశేఖర రెడ్డిని కొట్టలేము, ఇంకా రాజశేఖర రెడ్డిని ప్రకృతి ఎత్తకపోతుందేమో అనేంత, అంటే మనం మానవ ప్రయత్నం ఏమీ సాధ్యం కాదేమో అనేంతగా అనుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే అంత హింస, అంత రాజ్యం, అంత బలం అది చూపించింది కదా. మళ్ళీ ఆ స్థితి లాస్ట్ టెన్ ఇయర్స్లో మనం అందరం అనుభవించినాం. మళ్ళీ అది నిజంగా కూడా ఎన్నికల సందర్భం చివరి రెండు నెలలు నెల వచ్చే సమయానికి వచ్చేసరికల్లా అతను ఒక బలమైన అతీతమైన ఒక శక్తిగానే కనపడ్డాడు, చాలా పెద్ద అతీతమైన శక్తిగానే ఉన్నాడు. కానీ అతీతమైన శక్తి ఒక రోజులో కుప్పగూలిపోయిన సందర్భం ఉన్నది. అది ఒక మామూలు కాదు. అంటే బహుశా ప్రజలు, తెలంగాణ ప్రజలకు ఏది అవసరమో, స్వేచ్ఛ అనేది ఎంత ప్రాణవాయువో ఈ డెబ్బై ఏళ్ల కాలంలో మళ్ళీ నిరూపితం అవుతుంది నిరూపితం అవుతుంది. వాని ఆస్తులు గుంజుకున్న ఒప్పుకుంటాడు, వానికి సంబంధించినటువంటి జీవిత సర్వస్వాన్ని గుంజుకున్న ఒప్పుకుంటాడేమో కానీ తన అభిప్రాయాన్ని వ్యక్తీకరించుకునే కాలంలో ఎక్కడన్నా అడ్డంకులు పెడితే, తన ప్రయాణంలో ఎక్కడైనా ఆంక్షలు పెడితే తట్టుకోలేడు అని చెప్పడానికి డెబ్బై ఏళ్ళ ప్రయాణంలో ఎట్లాంటి ప్రయత్నం జరిగిందో మొన్న కూడా అదే కనిపించింది. ఇంకెంతకైనా త్యాగం చేయడానికి సిద్ధమే, కానీ ఈ అంశాన్ని మాత్రం మేము భరించమనే స్థితికి అసలు ఆ ఒక వెల్లువ, మనకు ఆ ఓటింగ్ జరిగేటప్పుడు జరుగుతున్నటువంటి వెల్లువ అనేది, ఆ వెల్లువ అనేటటువంటి ఆ ఎక్స్ప్రెషన్, ఓటేసిన తర్వాత ఎక్స్ప్రెషన్ ఎట్లుందంటే బహుశా బ్యాలెట్ అయితే గుద్ది చూపించి చించటోళ్ళేమో ఆ దెబ్బకు, అంటే అంత బలమైన ఇది కనిపించింది. కాబట్టి ఇప్పటికి కూడా ఏమంటున్నామంటే మన అంటే ఈ పరిస్థితుల్లో ఇప్పుడు మరింతగా మన ప్రయాణం అయితే అవసరం ఉన్నది. మనం సంఘటితంగా జనం దగ్గరికి చేరుకోవటానికి ఈ వాతావరణాన్ని వినియోగించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అతిగా కాకపోయినా వివిధ సంఘాలని వివిధ సందర్భాల్లో వాళ్ళని ఆ ప్రజల్ని దగ్గరికి చేర్చుకొని కోల్పోయినటువంటి ఒక వాతావరణం ఉంది కదా, ప్రజల్ని సంఘటితం కాగలిగిన ఒక వాతావరణం పోయింది. ఇప్పుడు సంఘటితం చేయగలిగే ఒక వాతావరణాన్ని క్రియేట్ చేయాలి ఫస్ట్ అయితే, ఆ తర్వాతనే మిగతాయి. ముందు అందరం కలుసుకొని ఒక దగ్గరికి చేరుకుంటాం, మాట్లాడుకోగలుగుతాం అని చెప్పడానికి ఒక నెట్వర్క్ను కూడా ఏర్పాటు చేసుకోవటానికి ఒక అభిప్రాయాన్ని నిజంగానైతే ఈ పదేళ్ల కాలంలో అభిప్రాయాన్ని ఇంకొకరి నుంచి ఇంకొకరికి ట్రాన్స్ఫర్ చేయడానికి కూడా ఎవరెవరితో కూడా చెప్పుకోలేని సందర్భాలు ఉన్నాయి, నెట్వర్క్ కూడా లేదు. ఇప్పుడు మళ్ళీ మనం ఒక అనుసంధానంగా తయారు కావాలనేది నాకున్న అభిప్రాయం. అయితేనే మనం ఇంకెవరైనా కాపాడుకోగలుగుతాం. మనం ఆ ప్రజల దగ్గరికి పోకుండా ఆ ప్రజల దగ్గర ఇప్పుడున్న వాతావరణానికి ఒక బలమైన వాతావరణాన్ని మనం తోడియకపోకుండా ఇంకా ఇంకా ఎక్కడ బాంబింగ్ జరిగినా ఇంకెక్కడ కార్పెట్ బాంబింగ్ జరిగినా మాట్లాడే మనిషి అయితే దొరకడు. మనం dandakaranyamలో జరిగిందని మనం ఇదే వేదిక మీద పెట్టుకున్నాం, బాంబింగ్ జరిగిందని ఇదే వేదిక మీద పెట్టుకున్నాం, మనుషుల్ని బా యుద్ధ విమానాలు వేసి చంపుతున్నాయని మనం ఇదే వేదిక మీద పెట్టుకున్నాం. కానీ ఇంతవరకు కాకుండా ఆ జనం దగ్గరికి పోవాలి అంటే ముందుగా మన నెట్వర్క్లన్నీ కూడా మళ్ళీ జనం దగ్గరికి అయితే చేరుకోవాలి. అది ఏ రూపంలో చేరుకుంటాయి, ఏ ఎంత లిబరల్గా చేరుకుంటాయి, ఎంత అంటే ఏమన్నా అనుకోండి, మనకున్నటువంటి చాలా యుగాల్లో మన సిద్ధాంతం కూడా ఒక యుగం అని నేను అనుకుంటున్నాను. నేను నేను పలానా సిద్ధాంతానికి చెందిన వ్యక్తిని కాబట్టి నేను డీక్లాసిఫై కాను అనుకుంటున్నాను. కానీ కంపల్సరీగా కొన్నిటినైతే పక్క పెట్టుకొని మళ్ళీ ప్రారంభం నుంచే చేయాలనేమో అనిపిస్తుంది నాకైతే. మళ్ళీ ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ కింద ఉన్న పరి ఊహించని పరిస్థితి ఏంటి అంటే ఈ కేవలం రాజ్యం చేసే నిర్బంధం, రాజ్యం చేసే స్వేచ్ఛ మీద పెట్టినటువంటి అంశాలు మాత్రమే కాదు, మన చుట్టూ ఉన్న సమాజం మన మీద చాలా అంశాలు పెట్టింది. వచ్చిన కొత్త భావజాలం, కొత్త భావజాలం ఈ పదేళ్లలో వచ్చిన భావజాలం అయితే మనకు మన ఇంట్లో అంశాలు పెట్టింది, మన చుట్టూ ఉన్న సమాజం మీద అంశాలు పెట్టింది. దీన్ని ఎట్లా ఎదుర్కోవాలి? మనం మాట్లాడాల్సిన స్వేచ్ఛగా మాట్లాడాల్సిన మాటకు మన ఇంట్లోనే కౌంటర్ అయ్యిండు. బహుశా ఆ భావజాలం నుంచి వచ్చి మన ఇంట్లోనే కౌంటర్ అయ్యిండు. అది కూడా మన అంశాలకు, అంటే మన స్వేచ్ఛకు అది కూడా ఒక పెద్ద ఇదే కదా. మనం స్వేచ్ఛ అంటే ఏదనుకుంటున్నాము అంటే విచ్చలవిడి కాదు కదా. మన స్వేచ్ఛ అంటే ఒక నాగరికమైన అభిప్రాయాన్ని చెప్పగలిగే దానికి కూడా అవకాశం లేకుండా ఒక లంపైన అంశాలని చర్చలోకి అయితే ఈజీగా తీసుకుపోతున్నాయి ఏమి వాటికి మాత్రం చాలా ఇదిగా కనిపిస్తున్నది. ఇంకొకటి ఏంటి అంటే ఎంత పెద్ద స్వేచ్ఛ ఉన్నది అని చెప్పడానికి లక్షల మందిని ప్రభుత్వం ఏర్పాటు చేసుకుంటుంది కదా యూట్యూబ్ ఛానళ్ళని.
యూట్యూబ్ ఛానల్ లక్షల మందిని ఏర్పాటు చేసుకుంటుంది, వేల మందిని. ఈడ రాష్ట్ర ప్రభుత్వం, గత రాష్ట్ర ప్రభుత్వం యూట్యూబ్ ఛానల్ని పెట్టుకున్నది, మీడియాని పెట్టుకున్నది. ఆ స్వేచ్ఛను ఎట్లా మన అభిప్రాయానికి భిన్నమైన అభిప్రాయాన్ని వాళ్ళే ముందు చొప్పించి మనల్ని దెబ్బతీస్తున్న సందర్భాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ రాబోయే ఈ ఐదు ఐదు నెలల కాలంలో కనుక మన అభిప్రాయాన్ని వ్యక్తీకరించుకునేటటువంటి మీడియాల్ని మనం ప్రమోట్, చిన్న పత్రికల్ని మన అభిప్రాయాన్ని చిన్న పత్రికల్ని తీసుకుపోవటం, ఆ స్వేచ్ఛను గురించి మరింత విలువైనటువంటి అంశంగా, అంటే ఒకటేంది అంటే మొత్తంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పరిణామాలు కొంత మనకు అనుకూలంగా ఉంటూ రాబోతున్నాయి కాబట్టి ఈ అనుకూల వాతావరణాన్ని జాతీయ స్థాయిలో ఉన్నటువంటి ఆ ప్రభుత్వం లేదా ఆ భావజాలాన్ని దెబ్బకొట్టడానికి వాళ్ళు ఉపయోగించుకున్న సాధనాలు చాలా పెద్దవి. ఇంకా ఉపయోగ రేపు అయోధ్య తర్వాత ఇంకే పరిణామాలు వస్తాయో తెలియదు. మన ఇంట్లో ఎంతమంది కరసేవకులు ఉంటారో కూడా, మన ఇంట్లో కూడా కరసేవకులు ఎంత అవుతారో తెలియదు. మన ఇంట్లో అయ్యే కరసేవకులు మనం ఆపగలుగుతామనేది కూడా ఉన్నది. అసలు మనం ఊహించని తెలంగాణలో పొరకల సార్ల కానించి ఇవాళ పంతుల్లో ఏ స్థితికి దిగజారిందో మనందరికీ తెలిసిందే. ఒకప్పుడు ఇక్కడ పొరకల సార్ల ఉద్యమాలు మనందరికీ తెలిసి చూసినాయే. ఇవాళ ఉపాధ్యాయులే ఆ భావజాలానికి వెనుదన్నుగా పోతున్నారు, జాతీయ స్థాయి భావజాలానికి, జాతీయ భక్తి భావజాలానికి. ఇవన్నీ కూడా మనకు తెలియకుండా వచ్చినటువంటి ఆ భావజాలం కూడా మనకు రాజ్యం ఇచ్చే అంశాల కంటే పెద్ద అంశాన్ని నేను అనుకుంటున్నాను. కాబట్టి సాంస్కృతిక ఆయుధాన్ని వినియోగించాల్సినటువంటి సందర్భంలో మరింతగా వినియోగించాలి. అందుకు virasam లాంటి సాహిత్య వేదికలు, సాంస్కృతిక వేదికలు, సాంస్కృతిక పోరాటాన్ని అయితే బలంగా తీసుకెళ్ళాలి అని చెప్తూ ఈ క్రమంలో విద్యావంతుల వేదికగా మేము ప్రయాణం చేస్తాం. ఆ ప్రయాణంలో మా సహాయ సహకారాలు మీతో ఎక్కడ మేరకైతే ఆ మేరకు మీతో ఇస్తాం, పంచుకుంటాం. మాకు మేముగా కూడా తీసుకుంటున్నాం. బీజేపీ భావజాలాన్ని దెబ్బకొడితే తప్ప కనీసం రాజ్యాంగం కల్పించిన, ఒకప్పుడు భారత రాజ్యాంగాన్ని వేరే విధంగా అనుకున్నాం, దీన్నే ఇది ఇది మించిన భారత రాజ్యాంగాన్ని మించిన విలువల్ని మనం ప్రబోధించినాం, భారత రాజ్యాంగాన్ని మించిన స్థాయిలో మనం ఆశించినాం. దాన్ని తక్కువ చేసినామని కాదు, దానికంటే ఉన్నతమైన ఆ సమాజాన్ని మనం ఎక్స్పెక్ట్ చేసినాం, అంత గొప్ప అభిప్రాయాలు చెప్పినాం. ఇప్పుడు భారత రాజ్యాంగం చెప్పిన వాటిలో కనీసం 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 అనే స్థాయికి వచ్చినాం. కాబట్టి మన ప్రయాణం చాలా వెనక్కి ఎంత వేసిందని చెప్పడానికి ఇది. కాకపోతే సరే ఎన్ని రకాలుగా ఎన్ని ఉన్నా కానీ ఏ సందర్భాన్ని కూడా వదిలిపెట్టొద్దని, ఆ భావజాలాన్ని ఢీకొట్టగలిగే ఏ సందర్భాన్ని కూడా వదిలిపెట్టొద్దని, దానికి మడిగట్టుకొని కూర్చోవటం కూడా సరైంది కాదు అని నా అభిప్రాయం. అభిప్రాయాన్ని చెప్పగలిగే అవకాశం కృతజ్ఞత. ధన్యవాదాలు.